Hi friends, welcome to my channel Yanam Vantakalu. మీకు స్వీట్ తినాలనిపిస్తుందా? నేను చెప్పిన పద్ధతిలో చేస్తే వెంటనే స్వీట్ రెడీ అయిపోతుందండి. ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం పదండి. నేను దీనికోసం ఒక బౌల్ తీసుకుని రెండు కప్పులు పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగులో కొద్దిగా పంచదార వేసుకోవాలి. నేనైతే నాలుగు స్పూన్లు పంచదార వేశాను. కప్పుకు రెండు చెప్పున రెండు కప్పులు కదండి, నాలుగు స్పూన్లు పంచదార వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. రెండు కప్పులు నీళ్ళు కూడా వేసుకుని కలుపుకోవాలి. మీరు ఏ కప్పుతో చేసుకోవాలని అనుకుంటున్నారో అదే కప్పు కొలత పెట్టుకోండి. నేను రెండు కప్పుల కరాచీ నూక కూడా వేస్తున్నాను. రెండు కప్పులు పెరుగు, రెండు కప్పులు నీళ్ళు, నాలుగు స్పూన్లు పంచదార, రెండు కప్పులు కరాచీ నూక వేసి కలుపుతున్నాను. మీరు ఉప్పు చూసుకుని వేసుకోండి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు స్టవ్ పై కళాయి పెట్టుకుని ఒక కప్పు కొబ్బరి తురుము, అరకప్పు బెల్లం వేసుకుని కలుపుకోవాలి. బెల్లం అంతా కొబ్బరి తురుముకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. అది అయ్యేలోపు మూడు గ్లాసులు తీసుకుని ఆ గ్లాసులకి ఆయిల్ రాస్తున్నానండి. ఇలా ఆయిల్ రాసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండిని చూద్దాం. చక్కగా కరాచీ నూక నానిపోయిందండి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కొబ్బరి తురుము కూడా చల్లారింది. నేను మూడు ఉండలు చేస్తున్నానండి పొడవుగాని. మనం గ్లాస్కి ఆయిల్ రాసాం కదండి, ఆ గ్లాసుకు సరిపడాగా మనం ఈ కొబ్బరి తురుముని ఉండలు చేసుకోవాలి పొడవుగాని.
నాకు ఇలాగ పొడవుగా మూడు అయ్యాయండి. గ్లాసుకు సరిపడగా చేసుకోవాలి. ఇప్పుడు పిండిని చూద్దాం. పిండి అయితే చక్కగా నానిందండి. దాంట్లో కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మనం గ్లాసుల్లో ఆయిల్ రాసుకుని పెట్టుకున్నాం కదా, ఆ గ్లాసుల్లోకి వేసుకోవాలి. ఒక్కొక్క గ్లాసులోని నేను వేసి పక్కన పెడుతున్నానండి. నాకు మూడు గ్లాసులు వచ్చింది నేను కలిపిన పిండి. మనం కొబ్బరి తురుము చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుము బెల్లాన్ని కలిపిన దాన్ని గ్లాసుల్లో పెడుతున్నాను. ఇలా గ్లాసుల్లో పెట్టిన తర్వాత ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఒక్కొక్కటిగా నేను వాటర్లో పెడుతున్నానండి. మూత పెట్టి ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఇలా పైకి పొంగుతూ ఉడుకుతుందండి. ఇప్పుడు ఒక టూత్పిక్తో ఇలా గుచ్చి ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం వీటిని సెపరేట్ చేసుకోవాలి. నేను చాకుతో అంచుల్ని కట్ చేస్తున్నానండి. అంచులు కట్ చేసిన తర్వాత గ్లాస్ ఇలా పైకి పెడితే బోర్లించి పైకి తీస్తే వచ్చేస్తుంది. ఈ విధంగా మూడు గ్లాసులను తీసేసాను. చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం.
కట్ చేసినప్పుడు చాకుకి ఆయిల్ అప్లై చేసి కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగానే అన్నీ కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ తోటి నా ఛానల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు మీరు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అప్పటికప్పుడు స్వీట్ తయారు చేసుకోవాలి అని అనుకుంటే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.